ఇది కూడా నీ ప్లానేనా?
డౌటా?
అరే అసలు నా పెళ్ళాం గురించి నీకెలా తెలుసురా?
ఎవడి సీడీ వాడికి ఉంటుంది.
నాలో నిద్రపోతున్న జంతువుని లేపుతున్నావు రోయ్.
పిల్లి నిద్ర లేచినా ఏం పీకలేదులే.
అరే సిప్పి, గా పప్పి గాని పిల్లం జబర్దస్తుంది వా. వెనక పంటి నాటుకోడి ముందులోకి వెళ్ళి
పైనుంచి ఏం చూడలేదురా?
మస్తుంది వా.
అరే పక్కవాడి పెళ్ళాం గురించి అది నీచంగా మాట్లాడకూడదురా.
అదేదో నీ పెళ్ళం అన్నట్టు పరిశాన్ అయితే ఉందివా.
పెళ్ళాం ఎవరికైనా పెళ్ళామే కదరా.
మేము అదే చెప్పినాం.
చందు, ఎన్ని రోజులైంది ఇలా కలుసుకుని?
ఎవరైనా చూసారంటే?
చూస్తే ఏంటి భయం? ఎన్ని రోజులు ఇలా దొంగతనంగా కలుసుకుంటాం? ఈ రోజు ఓపెన్ చేసేద్దాం పదా.
వెక్కి వద్దు నా మాట విను.
ఎందుకు భయపడతావు?
చూస్తే చంపేస్తాడు.
కళ్ళు మూసుకో, నేను ఉన్నాను కదా.
My God, my God, my God.
కళ్ళు తెరిచి చూడు, చూడు.
ఒరే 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 ఒరే, ఏం పోయే కలవరా మీకు? ఈ కొంపలో ఈ రొమాన్స్ ఏంట్రా? ఎవరు చూస్తే ఏమవుద్ది?
ఎవడు చూస్తాడు?
ఎవరు చూడరా?
ఎవడు చూడ్డు.
ఏ
అందరు కళ్ళు మూసుకున్నారు.
రే తీయండి రా భరత్, ముఖ్యంగా ముందు నువ్వు తీయాలి.
సిప్పి, అరగంట వరకు భూకంపం వచ్చినా కూడా కీరాలు తీయొద్దన్నారు వెంకీ గారు.
కీరాలు తీస్తే అసలు భూకంపం ఎలా ఉంటుందో నీకు తెలుస్తుందయ్యా?
సాయంత్రం ఎంగేజ్మెంట్ కి అందంగా ఉండాలి కదా.
అసలు ఎంగేజ్మెంట్ ఉండాలి కదా. కళ్ళు తెరిస్తే గుండాకి చస్తావు.
ఏయ్.
ఏంట్రా పొట్టడా ఏ అంటావు?
సిప్పి, నీకు పెట్టిన కీరాలు.
నా కళ్ళకు నువ్వు పెట్టలేవు కీరాలు.
ఏమండి ఎక్కడున్నారు?
స్వీట్ నాకా డియర్?
కాదు, మా ఆయనకి.
మీ ఆయన?
దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే. నిద్దురలోనూ నిన్నే.
చాలా బాగుంది. రే మీరు కీరాలు పెట్టుకోండి రా, పెట్టుకోండి.
చందు, చందు, నేను చెప్పేది విను. ఏమైంది? అది కాదు, నేను చెప్పేది విను.
వెక్కి, ఏంటిది?
చూడండి సార్, సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకుని అందరూ అక్కడ ఫేషియల్ చేయించుకుంటుంటే తను మాత్రం చేయించుకుని అంటుంది. బహుశా పెళ్ళంటే ఇష్టం లేదేమో.
ఇది ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది. నువ్వు పద.
చూసావా పప్పి, వాళ్ళు ఫంక్షన్ హడావుడిలో ఉన్నప్పుడు మనం పారిపోతామేమోనని రూమ్ లో పెట్టి ఎలా లాక్ చేశారో చూడు.
ఏ hero,
hi,
nice dress.
నమస్కారం. టిఫిన్లు తాగారా? కాఫీలు తిన్నారా?
అంత చమత్కారం ఎందుకులేండి, పెళ్లి కొడుకు నువ్వా వాడా?
ఎవడి రింగు వాడికుంటుంది.
హంస ఏంకి వెనక రూమ్ లోకి రమ్మంటుడు.
రే ఎంకి అట్టెళ్తే వెనక రూమ్ లోకి రమ్మన్నాడు, ఇటు పిలుస్తావేంట్రా?
నాకెరకరా సిప్పి, గా పోరు రూమ్ లోకి రాగానే స్విచ్ ఆఫ్ చేసి చిపాకు పట్టుకుని మన ముద్దేడేస్తా. మళ్ళీ
ఎందుకంత బాధపడిపోతున్నావు?
ఆడిని పెళ్ళాన్ని ముద్దు పెట్టుకుంటానంటున్నాడు సార్.
అది నా పెళ్ళం అయితే కదా, నా కొడుకు అరేంజ్ చేశాడు చెప్పాను కదా.
సార్ మీకు విషయం తెలియదు సార్, అది నా పెళ్ళాం సార్.
అయ్యా, ముహూర్తానికి సమయం అవుతుంది, ఉంగరాలు మార్చుకోండి.
తీసుకోమా భరత్.
అన్నయ్య,
ఆగండి సార్.
అన్నయ్య,
ఏంటిది? ఎవరి అమ్మాయి?
20 ఏళ్ళు గుండెల మీద పెట్టుకుని పెంచుకుంటే పెళ్లి పీటల మీద నుంచి పారిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకున్న నా పెద్ద చెల్లి.
నేను అతన్ని పెళ్లి చేసుకోలేదన్నయ్య.
మరెందుకు వెళ్ళావు?
ఆగండి, ఆగండి సార్. ఏంటి సార్ ఇది? పెళ్లి పీటల నుంచి లేచిపోయి తప్పు చేసింది, ఆ తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చేసింది కదా.
నన్ను క్షమించన్నయ్య.
క్షమిస్తాను. నేను చూసిన వాడికన్నా నువ్వు ప్రేమించిన వాడు ఎందులో గొప్పవాడు చెప్పు. క్షమిస్తాను. చెప్పమా.
చెప్పాల్సిన తను కాదు సార్, మనం. ఆడపిల్ల 20 ఏళ్ళు మన దగ్గరే పెరిగి సడన్గా ముక్కు ముఖం తెలియని ఇంటికి మనం చెప్పామని చెప్పి వెళ్ళటానికి రెడీ అవుతుంది. ఎందుకో తెలుసా? కష్టం వచ్చి వెనక్కి తిరిగితే ఓదార్చడానికి, హక్కును చేర్చుకోవటానికి మీలాంటి అన్నయ్య ఉంటాడని. మీ కోపం, తన ఏడుపు ఈ సమస్యకి పరిష్కారం కాదు సార్. ఒక్కసారి ఆలోచించండి. కన్నీళ్లతో వచ్చి చేసిన తప్పు క్షమించమని అడిగిన అమ్మాయిని మెడబెట్టుకుని బయటికి గెంటేయటం కరెక్టేనా? అన్నయ్య అంటే చేతికి రాఖీ కట్టించుకునేవాడే కాదు, కష్టాలతో ఇంటికొచ్చిన చెల్లిని పట్టించుకునేవాడు కూడా.
అన్నా, ఇప్పుడు నలుగురిలో గొడవ ఎందుకన్నా? చెల్లెమ్మ తిరిగి వచ్చింది, భరత్ గుడికి ఈడనే ఉన్నాడు.
అయ్యా, ముహూర్త సమయం మించిపోతోంది, త్వరగా వస్తే కార్యక్రమం మొదలు పెడదాం.
పంతులు గారు, నిశ్చితార్థం క్యాన్సిల్ చేయండి.
చూడు, నేను వద్దని వెళ్ళిపోయింది, ఇప్పుడు పెళ్ళొద్దని వచ్చేసింది. నేను చెప్పిన వాడితో పీటల మీద కూర్చునుంటే ఇలా బాధగా రూమ్లో కూర్చున్న అవసరం ఉండేది కాదుగా. సర్లే, జరిగిందేదో జరిగిపోయింది. భరత్తో మాట్లాడి నేను పెళ్లి కొప్పిస్తా. నువ్వు వెళ్ళి అక్కకు తోడుగా ఉండు, పో.
అక్క, ఏంటక్కా ఇది? అన్నయ్య చూసిన పెళ్లి కొడుకుని కాదని నువ్వు ప్రేమించిన అతనితో వెళ్ళిపోయి ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా తిరిగి వచ్చేసా. ఏ, ఎందుకు నవ్వుతున్నా?
అసలు నాకు పెళ్ళవ్వలేదని నీకెవరు చెప్పారు? నీకు పెళ్ళవ్వాలంటే నాకు పెళ్ళవ్వలేదని చెప్పమన్నాడు.
చెప్పమన్నాడా? ఎవడు?
నేను.
నువ్వా?
తెలుసో తెలియకో మీ అన్నయ్యని తన నుంచి దూరం చేశాను. అందుకే ఇప్పుడు నేనే దగ్గర చేయాలనుకుంటున్నా.
మరి పెళ్ళవ్వలేదని ఎందుకు చెప్పమన్నా?
ఏ స్టూడెంట్ అయినా ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి డైరెక్ట్గా ఇంటికి వస్తే అందరు తిడతారు కదా. అదే వాడు ఫెయిల్ అయ్యానని ఏడుస్తూ వస్తే అయ్యో పాపమని దగ్గర తీసుకొని మరీ ఓదారుస్తారు. ఆ సింపతి యాంగిల్ వాడే ముందు మీ అక్కడ మీ అన్నకు దగ్గర చేశా.
చిన్నప్పటి నుంచి వీడు అల్లరి చేసేవాడే కానీ ఎవరిని అల్లరి పాలు చేసేవాడు కాదమ్మా.
చూసావా మా నాన్న మన లవ్కి ఎలా సపోర్ట్ చేస్తున్నాడో.
రేయ్, జీతం లేని ఉద్యోగంలో ప్రేమ లేని పెళ్లిలో కిక్ ఉండదమ్మా.
Thanks నాన్న. ఆ సిప్పి కూడా అక్కడి నుంచి ఉంటున్నాడు, వెళ్ళి ఒక చిన్న కటింగ్ ఇద్దాం పద. అయ్యో అయ్యో సిప్పి, అంతా వినేసావా?
అబ్బా, ఏం యాక్ట్ చేస్తున్నావురా?
అయ్యో అయ్యో అయ్యో, నేనేం చేశాను?
నేనేం చేశానా? మంచితనానికి మారుపేర్లా ఫేస్ ఏంట్రా? మీ ఇద్దరు కలిసి డ్రామాలు ఆడింది కాక లేడీస్ కూడా ఇన్వాల్వ్ చేస్తారా?
ఎందుకే ఏసీపీ మనలో మన గొడవ? మామని కూడా కలుపుకోవచ్చు కదా.
కలిసిపోవడానికి ఇదేమన్నా గంగానదేంట్రా? రేయ్, ఆ బాబ్జీ గాడి పెద్ద చెల్లెల్ని భరత్ గాడికి ఇచ్చి పెళ్లి చేయడం కోసం కింద పెద్ద డిస్కషన్ జరుగుతుందిరా. ఈ పెళ్లి ఆగదు.